పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 30వ కీర్తన 5వ వచనము. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో సాయంకాలం అయితే ఏడుపు వస్తుంది, రాత్రి అంతా ఉంటుందట, ఉదయానికే సంతోషము కలుగుతుంది. ఇది ఎలా కలుగుతుంది? మన బాధను మనం ఎలా మర్చిపోతున్నాము? మన వేదనను మనం ఎలా మర్చిపోతున్నాము అంటే దేవుని యొక్క దయ వల్ల మాత్రమే మన బాధను మనం మర్చిపోతున్నాం. దేవుని యొక్క దయ వల్ల మాత్రమే మన జీవితంలో ఏమంటే ఉదయానికి మనకు సంతోషము కలుగుతుంది. ఈ రోజున మరి దేవుని యొక్క దయ అనేది చాలా శ్రేష్టమైందండి. మనిషి ప్రాణం కంటే విలువైనది దేవుని దయ. ఆ దయ కొరకు మనము ప్రయాసపడనవసరం లేదు. ఆ దయ కొరకు మనం ఎక్కడికో గుళ్ళు గోపురాలు తిరగనవసరం లేదండి. దేవునికి మనము దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉంటే దేవుని యొక్క దయ వలన మనము విస్తారముగా ఆశీర్వదింపబడతాము. మన జీవితంలో దుఃఖం ఉండదు, మన జీవితంలో బాధ ఉండదు, మన జీవితంలో మనకి కలవరం ఉండదు. ఏ కలవరము కానీ, ఏ బాధ కానీ, ఏ కన్నీళ్ళు కానీ, ఏ దుఃఖము కానీ మనకు కనబడవు. కారణం ఏమిటంటే దేవుని యొక్క దయ మాత్రమే మన జీవితంలో ఆనందాన్ని కలుగు చేస్తుంది. మరి ఈ రోజు నీవు ఆనందాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉన్నావేమో, నువ్వు ప్రార్థన చేసుకునుము. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే నిశ్చయముగా దేవుని యొక్క దయ వలన మిమ్మలను బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ దయ మాత్రమే మా జీవితములను ఆశీర్వదిస్తుందని, మీ దయ మాత్రమే మా బ్రతుకులను కన్నీటి నుంచి ఆనందభరితముగా మారుస్తుందని, మీ దయ మాత్రమే మా జీవితంలో ఉన్నటువంటి దుఃఖాన్ని సైతము సంతోషముగా మారుస్తుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. అటువంటి దైవ సంబంధమైన మీ దయను మేము పోగొట్టుకొనక మేము కాపాడుకొని మా హృదయమందు భద్రపరుచుకునే దానికి మీరు మాకు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.